JT RAMARAO గారు విశాఖపట్నం నుంచి వచ్చారు. వారు అక్కడ అనేక ప్రజా సంఘాలతో కలిసి పనిచేస్తున్నారు.
పెద్దలందరికీ నమస్కారం. ఇది ఒక ఆత్మగౌరవ పోరాటం. ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. లక్ష్మణ్ రెడ్డి గారు గుంటూరు, అమరావతి రాష్ట్ర వ్యాప్తంగా వారికి సహకరించిన మిత్రులు, శ్రేయాభిలాషులు, ఉద్యమ నాయకులు, రాజకీయ పార్టీల ప్రతినిధులతో వారు ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ లో ఆరోగ్యం కుంటిపడింది. ప్రైమరీ హెల్త్ కేర్ కానీ సెకండరీ హెల్త్ కేర్ కానీ పూర్తిగా దెబ్బతిన్న నేపథ్యంలో ఇవాళ పూర్తి స్థాయిలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ చాలా దుర్మార్గం. కాబట్టి దీని అందరూ మనం వ్యతిరేకిద్దాం. ఇది ఈ కార్యక్రమంలో భాగంగా మేము రాజమండ్రి, విశాఖపట్నం, కాకినాడ, అమలాపురం ప్రాంతాల్లో అమ్మగారు కానీ వారి టీం కానీ వారి సభ్యులు కానీ అటువైపు వచ్చినట్టయితే నేను వాళ్ళందరినీ స్వాగతించి కార్యక్రమం పెడుతున్నా. అసలు ఆంధ్రప్రదేశ్ లో ప్రభుత్వం నడుస్తుందా? ఓఎన్జీసీలో రిగ్గు 100 మీటర్ల బాగా పెరుగుతూ ఉంటే కోనసీమ ప్రజలు ఓట్లు కావాలి. కోనసీమ ప్రజలు మాత్రం కష్టం వస్తే చూసే నాదులు ఒక్కరు లేరు. పై పైన అయ్యా విజయ్ కుమార్ గారు వెళ్ళిపోయారా? పై పైన ఇసుక మట్టి వేస్తే అవుతుందా? ప్రస్తుతానికి ఆయిల్ మాడుతుంది, కింద గ్యాస్ ఉంది, అది కూడా మళ్ళీ బ్లోఅవుట్ వచ్చేటట్టుంది. పట్టించుకునే నాదులు లేరు. నేను లెగిస్తే నేను అంత తోడు లేడంటారు. నిన్న కాక మొన్న నేను పిఠాపురం కూడా పోయా, ట్రైన్లో దిగా, కనీసం బయటికి పోవడం దారి లేదు. అంటే నేను ఎందుకు చెప్తాను ఈ మాట? శాసనసభలో, పార్లమెంట్ లో పెద్ద పెద్ద మాటలు చెప్పే పెద్దలు మీరు ఒక పాలసీ తీసుకురండి. మెడికల్ పాలసీ లేదు ఆంధ్రప్రదేశ్ లో. ఇసుక పాలసీ తెచ్చారు, టూరిజం పాలసీ తెచ్చారు, లిక్కర్ పాలసీ తెచ్చారు, మెడికల్ పాలసీ తేడా? అసలు కమిటీ కానీ కమిషన్ కానీ వేసే ఉద్దేశం లేదా? ఒక 5 లక్షల రూపాయలు ఇసుక తవ్వాలా లేదా ప్రజాభిప్రాయ సేకరణ, 20 లక్షల రూపాయలు తవ్వాలా లేదా ప్రజాభిప్రాయ సేకరణ, దీని మీద కూడా ప్రజాభిప్రాయ సేకరణ ఎందుకు తీసుకోలేకపోయారు? ఖచ్చితంగా పెద్ద ఎత్తున సూచనలు సలహాలు మాట్లాడాలని చెప్పి కోరుకుంటూ ప్రైవేటీకరణ ఖచ్చితంగా అడ్డుకునే తీరుతామని చెప్పి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you.